Hi hello welcome back to Vasudha all in one Vasudha. Vasudha vlogs అంటాను అనుకున్నారా? కాదు, all in one Vasudha. V for victory. Yes, it's victory. ఏమంటే నేను మీ అందరినీ కూడా గెలుచుకోవడం అనేది నా విక్టరీ. ఎస్, మీరందరూ నా ఫ్రెండ్స్ కావడం అనేది నిజంగా నాకు విజయానికి సంకేతం. ఓకే అండి, వెరీ గుడ్. ఇంకా ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక అందమైన రోజుని నా మనసుకి నచ్చినట్టుగా ఒక పది పనులు చేస్తే ఒక్క పని మీకు నచ్చినట్టు చేయాలి కదా. సో అందుకోసం ఈ కలర్ వేసుకుంటున్నాను అనమాట. నిజంగా నిజమండి, మన subscribers నన్ను పిచ్చెక్కిస్తే ఇంకా తప్పనిసరిగా కలర్ వేసుకున్నా. ఇవి సబ్స్క్రైబర్సే కాదు, ఎవరు చూసినా కాస్త కలర్ వేయించు కదా, కాస్త చూడొచ్చు కదా, చూడలేకపోతున్నాం, ఫేస్ బాగుంది కదా, ఇట్లా దుబ్బుతున్నారని ఇంక తప్పనిసరిగా వేసుకోవాల్సి వచ్చింది. నాకెంత కావాలండి వేసుకుంటే ఇదిగోండి. కానీ నాకు కలర్ వేసుకోకుండా ఉంటేనే బాగుందేమో నా ఫేస్ అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. సరే బయలుదేరాను మెట్రో ఎక్కడానికి. ఇంతకీ ఎక్కడికన్నా అనుకుంటున్నారా? మా స్టూడెంట్లు ఇద్దరు చక్కగా పాటలు పాడి అందులో ఏదో గిఫ్ట్లు చేసుకు తెచ్చుకున్నారంటే సరే చూద్దాం ఆ ప్రో ప్రోగ్రామ్ మనం కూడా చూద్దామని వెళ్ళాను అనమాట. సో అది ఎక్కడ అంటే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఉంది కదా, అక్కడికి. అక్కడ సురవరం అంటే అస పబ్లిక్ గార్డెన్స్ ఉంది కదా, అక్కడే. ఆ పబ్లిక్ గార్డెన్స్ దగ్గరికి అంటే నేను అసెంబ్లీలో దిగి అక్కడి నుంచి వెళ్ళాను అనమాట. దిగి కొంచెం దూరం నడిచేసరికి ఇది శాన్విత, దీనికి వామిటింగ్ వచ్చేసింది అక్కడ వాతావరణానికి ఏంటో దానికి నచ్చక. సో నాకు ఇది ఎంత నచ్చిందండి, ఎంత బాగుంది కదా, చాలా ఓల్డ్గా ఉంది అది. నాకు ఏన్షియంట్ అంటే పురాతనమైనటువంటివి చాలా ఇష్టం, అవి ఏదన్నా కానీ. సరే అందరం కూడా పడుతూ లేస్తూ దొర్లుకుంటూ పాక్కుంటూ మొత్తానికి లోపలికి వెళ్ళాం. వెళ్తూ ఉంటే పక్కన ఉండేటువంటి బొమ్మలు, తాంపురాలు అవన్నీ నన్ను ఎంతో చాలా ఆకర్షించాయి. చాలా బాగున్నాయి అని అనిపించింది, చాలా లైవ్లీగా ఉంది అని అనుకున్నాను. అలా లోపలికి వెళ్ళేసరికి పక్కనే మంచినీళ్ళు, కాఫీ, టీ, అలాగే కవర్లలో పులిహోర అన్నీ పెట్టి మమ్మల్ని ఆహ్వానించారు. నచ్చిన వాళ్ళు తీసుకుంటున్నారు, నచ్చని వాళ్ళు వదిలేసి వచ్చేస్తున్నారు. అక్కడ తెలుగు తల్లి విగ్రహం భలే కళగా ఉందండి, చాలా బాగుంది. అవన్నీ చూస్తూ నేను కొత్త ప్రదేశం కదా అందుకని నాకు చాలా బాగా నచ్చింది. అవన్నీ గమనించుకుంటూ లోపలికి వచ్చాను. తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్ అట.
లోపలికి వెళ్ళేసరికి చక్కగా పిల్లలందరూ చాలా చాలా మంచి మంచి నృత్యాలు అవి చేస్తూ ఉన్నారు. చక్కగా పాటలు పాడుతున్నారు, పద్యాలు చెప్తూ ఉన్నారు, ఏకపాత్ర అభినయాలు చేశారు. అవన్నీ కూడా నేను నా లైవ్లో ఇచ్చాను ఆ రోజు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ ఆదివారం అంటే లాస్ట్ సండే నా లైవ్ గమనించండి. కొంచెం నా లైవ్స్లో ఈ డ్యాన్స్లు, ఈ అమ్మాయి బిర్లా మందిర్ ప్రధాన అర్చకురాలి పాప ఆట ఎంత బాగా చేసిందో. ముద్దుగా ముద్దుగారే కాదండి, ఇట్టి ముద్దులాడి అనే పాటకి చక్కగా డ్యాన్స్ చేసింది. ఇక్కడ ఒక అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీతో కలిసి చక్కగా ఫోటోలు అవి తీయించుకుంటున్నాడు. ఎంత బాగానో అనిపించింది. ఇంకా ఇది అయ్యేసరికి నేను లోపల వేడికి ఉండలేక బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత ఎక్కడికి వెళ్దాము, ఇంత దూరం వచ్చాం కదా, ఒక్కసారి కూడా నేను ట్యాంక్ బండ్ వెళ్ళలేదని ర్యాపిడోలో ట్యాంక్ బండ్ అని కొడితే వాడు తిప్పి తిప్పి తీసుకెళ్ళి పీపుల్స్ ప్లాజా పక్కన ట్యాంక్ బండ్ పక్కన పడేశాడండి. నా ఉద్దేశం ఏంటంటే పీపుల్స్ ప్లాజా కాదు, ఆ బుద్ధ భగవాన్ దగ్గరికి వెళ్ళి అక్కడ తిరుగుదామని బోట్లో. అసలు యాక్చువల్గా ఇవన్నీ నేను ఇంతకుముందు చాలాసార్లు చూశాను, కానీ ఈసారి మరింత అందంగా ఉన్నాయి. ఎందుకంటే నేను నడపడం లేదు కదా బండి. నేను బండి నడుపుతున్నాను అనుకోండి, ఎంతసేపు నాకు టెన్షను, ఏటువో అట్లా చూడటం అవ్వదు కదా అండి. సో మెల్లిగా నడుచుకుంటూ నడుపుకుంటూ చూసుకుని, ఇక్కడ చూసారా గుర్రం భలే నచ్చింది నాకు. చాలా కాలం అయింది ఇట్లా గుర్రాన్ని వైజాగ్ బీచ్లో చూసేదాన్ని, మళ్ళీ ఇక్కడ చూడటం బాగుంది అని అనిపించింది. అలా కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ చిన్న గ్రౌండ్ లాగా ఉంది. అక్కడ పిల్లలందరూ ఆడుతున్నారు. నీకు అక్కడ ఏది వదిలేయడం ఊరుకోవడం ఊరుకోకుండా అక్కడున్న ఐస్ క్రీమ్ తీసుకొని మ్యాంగో ఐస్ క్రీమ్ జురుకుంటూ వస్తుంటే ఈ బుజ్జిది నా వెంటబడింది, నాకు కావాలనుకుంటూ. సరే ఇంకా అక్కడ ఉండడానికి నాకు ఇంకా మనస్కరించలేదు ఎక్కువగా. నాకేమి అంటే ఫ్యామిలీతో వస్తే పిల్లలు ఆడుకోవచ్చు, నేను ఒక్కదాన్నే వచ్చాను కాబట్టి ఏం చేద్దామా ఇంటికి వెళ్ళిపోదామని అనుకుని, కాదు అప్పుడు గుర్తొచ్చింది సడన్గా, కవాడిగూడలో మన అమ్మవారి గుడి ఉంది కదా, నందవరం నందవరం చౌడేశ్వరి అమ్మవారి గుడి, ఆ గుడికి తప్పకుండా ఒకసారి వెళ్తే బాగుంటుంది అన్న ఫీలింగ్ వచ్చి వెంటనే బయటకు వచ్చి నేను నందవరం చౌడేశ్వరి అమ్మవారి గుడి అని, నందవరం అనుకోవట్లేదు, చౌడేశ్వరి అమ్మవారి గుడి కవాడిగూడ అని కొడితే రాలే. చాలాసేపు అను ఎట్లాగా ఎట్లాగా అని అనుకొని అన్నీ వదిలేసి చౌడేశ్వరి దేవి ఆలయం అని కొట్టంగానే కవాడిగూడ నందవరం చౌడేశ్వరి అమ్మవారి గుడి అని వచ్చిందండి. దాంతో నాకు భలే సంతోషం వేసింది. చూసారా, డబుల్ డెక్కర్ బస్సులు ఫ్రీగా ఇచ్చాడు ఇక్కడ, ఉచిత ప్రయాణం అని ఉందండి దాని మీద.
సో ఇంక నేను మళ్ళీ బ్యాక్ బయలుదేరాను అనమాట. నన్ను ఎవరైతే ఈ ట్యాంక్ బండ్ దగ్గర ఆపాడో అది ఆయన ముందు వెళ్తున్నాడు కదా, ఆయన మళ్ళీ కనిపించాడు ర్యాపిడో ఆయన. అతను చూసి నవ్వొచ్చింది నాకు. ఇంక ఈవిడ ఇలా తిరుగుతూ ఉంటుంది కాబోలు రోడ్డు మీద అనుకున్నాడో ఏంటో. మళ్ళీ ఎటొచ్చానో అటే వెనక్కి కొట్టినట్టు గోడ కొట్టిన బంతిలా వెనక్కి వెళ్ళాను. వెనక్కి వెళ్ళి ఇలా ముందుకెళ్తూ ఉంటే ఈ గోడ చూస్తే నాకు ఒకటే గుర్తు, ఈ గోడ అలా దాటుకొని అక్కడ గుడి వస్తుంది. ఆ గుడి చివరిని ఆ గుడి దగ్గర నుంచి రైట్కి తిరిగితే మా అమ్మాయి వాళ్ళ ఇల్లు వస్తుంది. నాకు అదే తెలుసు, ఎందుకంటే ఈ గోడ నాకు చాలా ఇష్టం అండి. ఈ గోడ మీద చాలా మంచి మంచి పువ్వులు లతలు అన్నీ వేలాడుతూ ఉంటాయి. సో ఆ రోజు బోనాలు కాబట్టి చాలా హడావుడిగా ఉంది మొత్తం రోడ్డు అంతా. పద్మశాలి నగర్, పద్మశాలి నగర్ కవాడిగూడ సంజీ హనుమాన్ సంజీవన్ సం సంజీవని హనుమాన్ టెంపుల్ మెయిన్. మన వెంకటేశ్వర స్వామి ఉన్నారు ఇక్కడ, అలాగే అమ్మవారు కూడా ఉన్నారు. మా పక్కనే ఉన్న మా పెద్దమ్మ గారింటికి వెళ్ళినట్లుగా నాకు అనిపించింది అమ్మవారిని చూస్తే. మార్కాండే భక్త మార్కాండేయ ఆలయం కూడా భలే విచిత్రంగా ఉంది. చాలా కళగా ఉన్నారు ఆంజనేయ స్వామి. ఈ అబ్బాయి ఓ చిన్నపిల్లాడు చూడండి, ఇప్పుడు ఒక అబ్బాయి కనపడతాడు. ఆ అబ్బాయి తెగ ప్రదక్షిణాలు అన్నిట్లో, ఇదిగో ఈ పిల్లాడు అన్ని గుళ్ళకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకొని దండం పెట్టుకొని అమ్మవారు చూడండి ఎంత బాగున్నారంటే, ఎంత ప్రస వచ్చావా రా నీకోసం ఎదురు చూస్తున్నా అన్నట్లు అనిపించింది నాకైతే. ఆంజనేయ స్వామి కూడా చాలా బాగున్నారు. నేను చక్కగా తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని ప్రశాంతంగా ఓ పది నిమిషాలు కూర్చుని ఓ రెండు పాటలు పాడుకొని మెల్లిగా క్యాబ్ బుక్ చేసుకొని మళ్ళీ నేను నా ఇంటికి వచ్చి పడ్డానండి. ఈ ఆదివారం ఇలా నడిచింది నాకు. ఎంత బాగా జరిగిందో. ఈ మార్కండేయ ఆలయం ఎంత బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి నచ్చితే కనుక చూడండి, అందరూ కూడా రండి తప్పకుండా. కవాడిగూడ పద్మశాలి నగర్ బయట ఇలా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది గుడి.
చివర్లో విజేతల పిక్స్ పెడుతున్నాను. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you very much. మరిన్ని వ్లాగ్స్ కోసం.